హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. మీరు ఎప్పుడైనా తెల్లవారుజామున బిర్యానీ తిన్నారా? అది కూడా 2ంటికి 3ంటికి ఆ టైంలో తిన్నారా? ఆ టైంలో ఏంటి తింటారు అనుకుంటున్నారా ఏంటి? అదేనండి, ఈ మధ్య చాలా ఫేమస్ అవుతుంది కదా 4am biryani అనమాట. తినడానికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేను చూడడము వినడము. మేము ఒక పెళ్ళికి వెళ్ళి అనుకోకుండా అక్కడికి వెళ్ళాము. మిడ్ నైట్ వరకు పెళ్లి జరిగింది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు, మా బావ వాళ్ళు అయితే అక్కడికి వెళ్దామని చెప్పారు. నేను కూడా వస్తాను, చూస్తాను ఎలా ఉంటుందని అడిగాను అనమాట. నన్ను కూడా తీసుకొచ్చారు. ఎంతో ఆశతో బిర్యానీ తిందామని ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చేసరికి షాపు క్లోజ్గా ఉంది. కాకపోతే వాళ్ళు చెప్పారు ఇక్కడ అదే కొంచెం మిడ్ నైట్ కదా, ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక సందులో పెట్టారనమాట. వీళ్ళు నైట్ 12 నుండే వంటలన్నీ స్టార్ట్ చేసేసి 2 నుండే స్టార్ట్ చేస్తారు. ఇగోండి ఈ సందులో పెట్టారు. మేము వచ్చేసరికి చాలామంది తిని వెళ్ళిపోయారు. చాలామంది రాని వాళ్ళు వచ్చేసరికి ఇలా స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇంకా మా బావ కూడా బిర్యానీ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్ళారు. ఫస్ట్ టైం ఆ టైంలో తినడము మేమైతే. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను మీకు. ఆ బిర్యానీ తపేలా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేదు. ఇంతలోగా మా బావ అయితే బిర్యానీలు అయితే తీసుకొచ్చారు. మటన్ బిర్యానీ అలాగే ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. అంటే రైస్ ఒకటి కాకపోతే పీసెస్ వేరుగా ఇచ్చారు.
చిట్టి ముత్యాల రైస్ ఇది కనబడుతుంది కదా.
తిను, బాగుందా?
వేడిగా ఉంది.
వేడిగానుందా? ఏంటి సైన్ ఇది? అంత కలర్ ఒకటే, అంటే ఫ్రై చేశారు, అందులో మటన్ వేసారా?
రైస్ ఏమో.
నేనైతే ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. చిట్టి ముత్యాలతో బిర్యానీ తినడం ఫస్ట్ టైము, చూడడం కూడా ఫస్ట్ టైం అని చెప్పాలి. ఆ టైంలో తినడం ఏంటి అనుకున్నాను కానీ బాగుంది టేస్ట్ అయితే. మేమైతే ఆరుగురం వెళ్ళాము, 3 ప్లేట్లు ఆర్డర్ పెట్టాము. దాంట్లో అయితే 2 ప్లేట్లే తినలేకపోయాము. ఇంకా టైం వచ్చేసరికి మీకు టైం చూపిస్తున్నాను ఎన్నింటికి వెళ్ళామనేది. మేము 2:30కు వెళ్ళాము. బిర్యానీ తినిన తర్వాత మీకు టైం చూపిస్తున్నాను, 3:09 అవుతుంది టైము. ఇంకా మిగతాది కూడా మేమేం పడేయలేదండి. ఆ బిర్యానీ అయితే పార్సల్ చేసుకొని ఇంటికైతే తీసుకొచ్చాము. వీళ్ళు పెట్టడం వచ్చేసరికి ఇక్కడ 2 నుండి 3 వరకే పెడతారు. మిగతాది వచ్చేసరికి ఇందాక షాప్ చూపించాను కదా, ఏలూరు రోడ్లో అనమాట, మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. అక్కడైతే వీళ్ళు బిర్యానీ షాప్ అయితే ఓపెన్ చేసేస్తారు, అప్పుడు ఏమి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. వాళ్ళ షాప్లో ప్రత్యేకత ఏంటంటే చిట్టి ముత్యాలతో బిర్యానీ చేయడం, చికెను మటను చికెన్ ఫ్రై కూడా, ఇంకా అలాగే రాగి సంగటి వాళ్ళ ప్రత్యేకత. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా 4am బిర్యానీకి తిన్నారా లేదనేది ప్లీజ్ కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.